ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి మామిడికాయ పులిహోర రెసిపీని షేర్ చేస్తున్నానండి. సీజన్ వచ్చిందంటే కంపల్సరీ చేసుకుంటాం కదా. ఓ బాణాలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటామండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 8 నుంచి 10 స్లిట్ చేసిన పచ్చిమిర్చి, ఒక 4-5 ఎండుమిర్చి తుంపుకుని వేసుకుంటాము. కరివేపాకు వేసేసుకుని మంచి దోరగా ఫ్రై చేసేసుకుంటామండి. ఇప్పుడు ఓ టీ స్పూన్ నిండా పసుపు వేసుకుని కొంచెం ఆయిల్లో ఫ్రై అవనేస్తాము. ఈ లోపు మనం మామిడికాయలని తురుముకుని పెట్టుకుంటామండి. మంచి పులుపు ఉంటే చాలా బాగుంటుందండి మామిడికాయ పులిహోరకి. ఆ తురుముకున్నటువంటి మామిడి తురుముని నేను 1.5 గరిటె వేసుకున్నాను. కాయల్లో చెప్పాలంటే ఒక పెద్ద మామిడికాయ అండి. ఇంకా అదంతా వేసేసుకుని దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటాము. రైస్ కలుపుకునేటప్పుడు మళ్ళీ కావాలంటే మనం వేసుకోవచ్చు. ఇక్కడికి సరిపడా ఇక్కడ నేను వేసుకుంటున్నాను. వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఆ పోపు ఆయిల్లో మగ్గనిస్తామండి. మామిడికాయ పులిహోరకి కావాల్సిన మనకి గ్రేవీ రెడీ అయిపోతుందండి. ఈ లోపు నేను రైస్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇది ఈ లోపు మగ్గిపోతుంది. ఇంకా మనం కలిపేసుకోవచ్చు రైస్లో. రైస్ ఉడికిపోయిందండి. కొంచెం చల్లారబెట్టుకున్నాను. దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇంకా మనం ఆల్రెడీ పోపు చేసుకున్నటువంటి మామిడికాయ పోపు ఉంది కదండి, అదంతా వేసేసుకుని చక్కగా కలిపేసుకుంటాము. మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్లో మనము ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేపించుకున్నాము. సెపరేట్గా కాకపోయినా మనం పోపు వేయించుకునేటప్పుడు దానికి ముందు ఈ పల్లీలు వేయించుకుని పక్క తీసేసుకుని పోపు చేసుకోవచ్చండి. పోపులోనే వేస్తే ఏంటంటే ఆ క్రంచ్ అనేది పోతుందనమాట. మనం సెపరేట్గా వేపించుకుని వేసుకుంటే చక్కగా మనం తినేటప్పుడు ఆ క్రంచ్ అనేది అలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం అంతా కలిపేసుకున్నాము. ఇంకా సర్వ్ చేసేయడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది.